నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల ప్రదానోత్సవం ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో కన్నుల పండుగ జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా 71 మంది వివిధ రంగాల ప్రముఖులు పద్మ పురస్కారాలను అందుకున్నారు. పురస్కారాలు అందుకున్న వారిలో నలుగురు తెలుగువారున్నారు. వైద్య రంగం నుంచి ప్రముఖ వైద్యులు దువ్వూరి నాగేశ్వర్రెడ్డి పద్మ విభూషణ్ పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. సినీ రంగం నుంచి ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. కళారంగం నుంచి ప్రముఖ సహస్రావధాని మాడుగుల నాగఫణి శర్మ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన బుర్రకథ కళాకారుడు మిరియాల అప్పారావుకు కేంద్రం పద్మశ్రీ ప్రకటించింది. అయితే మిరియాల అప్పారావు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఈ ఏడాది జనవరిలో కన్నుమూశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి మిరియాల అప్పారావు తరపున ఆయన కూతురు శ్రీదేవి పద్మ పురస్కారాన్ని అందుకున్నారు. వైశాఖ శుద్ధ తదయ పర్వదినాన్ని పురస్కరించుకుని సింహాద్రి అప్పన్న స్వామి నిజరూప దర్శనం, చందన యాత్ర వైభవంగా నిర్వహించేందుకు అధికారులు సన్నాహాలు చేశారు. బుధవారం వేకువజామున 1 గంటకు అర్చకులు స్వామివారికి సుప్రభాత సేవ నిర్వహిస్తారు. అనంతరం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, పంచకల ఆవాహన పూజలు చేస్తారు. స్వామి దేహంపై నుంచి చందనాన్ని తొలగించి నిజరూపంలో స్వామికి ఆరాధన జరిపిస్తారు. అనంతరం వేకువజామున 3 గంటలకు ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులకు తొలి దర్శనం కల్పిస్తారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దంపతులు సింహాద్రి అప్పన్నను దర్శించుకోనున్నారు. తితిదే అధికారులు పట్టు వస్త్రాలు, చందనం సమర్పిస్తారు. 4 గంటల నుంచి భక్తులకు సర్వదర్శనం ఉంటుంది. రాత్రి 9 గంటలకు గంగాధర జలాలతో స్వామికి సహస్ర ఘటాభిషేకం జరుగుతుంది. రాత్రి 11 గంటలకు అభిషేకము, శీతలోపచారాలు పూర్తి చేసి తొలి విడత చందన సమర్పణతో స్వామి నిజరూపం నుంచి నిత్యరూపంలోకి వస్తారు. ఈ ప్రక్రియతో చందనోత్సవం పరిసమాప్తమవుతుంది.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అన్ని ఐశ్వర్యాలకు అధినేత్రి. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ఏ లోటు ఉండదు. అందుకే లక్ష్మీదేవి కటాక్షం కోసం అక్షయ తృతీయ రోజున పూజలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అక్షయ తృతీయకున్న ప్రత్యేకతల్లోకి వెళితే కుబేరుడికి లక్ష్మీ అనుగ్రహం లభించింది అక్షయ తృతీయ రోజునే. సంపదలకు అధిపతి అయిన కుబేరుడు శివుణ్ణి ప్రార్థించగా ఆయన లక్ష్మీ అనుగ్రహాన్ని ఇచ్చినట్టు శివ పురాణం చెబుతోంది. మహాభారతంలో ధర్మరాజుకు ఈ రోజునే అక్షయ పాత్ర ఇవ్వడం, గంగా నది ఈ పరమేశ్వరుని జటాజూటం నుంచి భూమిపైకి అవతరించిన పవిత్ర దినం కూడా అక్షయ తృతీయ కావడం విశేషం. శ్రీ మహావిష్ణువు పరశురాముడిగా ఆవిర్భవించింది కూడా ఈ రోజే. అక్షయ అంటే తరగనిది అని అర్థం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నందుకే అక్షయ తృతీయను ఘనంగా నిర్వహించుకుంటారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే.
ఈ అక్షయ తృతీయ రోజునే దేశవ్యాప్తంగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు చోటు చేసుకోబోతున్నాయి. అయోధ్య శ్రీరామ మందిరంలో ఏర్పాటు చేయబోతున్న 6 ఆలయాలు దేవతామూర్తులు అక్కడికి చేరుకునేది ఈ రోజే. హనుమాన్ మందిరం ప్రధాన పూజారి నిబంధనల సడలింపుతో బలరాముణ్ణి దర్శించుకోబోయేది ఈ రోజే. అక్షయ తృతీయ రోజునే పవిత్ర చార్ధామ్ యాత్ర ప్రారంభం కాబోతోంది. చార్ధామ్ యాత్రలో సవ్య దిశలో మొదలయ్యే యమునోత్రి, గంగోత్రి ఆలయాలు అక్షయ తృతీయ రోజే తెరుచుకుంటాయి. అక్షయ తృతీయ రోజునే సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో చందనోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం చేసుకోవచ్చు. రాత్రికి స్వామివారి నిజరూపానికి సహస్ర ఘటాభిషేకం అనంతరం 3 మణుగులు అంటే దాదాపు 120 కిలోల చందనం సమర్పణ ఉంటాయి. వీటితో పాటు మరో కీలక ఘట్టం కూడా అక్షయ తృతీయ రోజునే చోటు చేసుకోబోతోంది. తమిళనాడులోని సుప్రసిద్ధ కంచి కామకోటి పీఠం ఉత్తరాధికారిగా ఋగ్వేద పండితుడు గణేష శర్మను ఎంపిక చేశారు. పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో గణేష శర్మకు సన్యాస దీక్షనిచ్చేది ఈ రోజే. మొత్తానికి అక్షయ తృతీయ అంటే తరగనిది అన్న అర్థాన్ని సార్థకం చేస్తోంది.
వరంగల్ శ్రీ భద్రకాళి దేవస్థానంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. తెల్లవారుజామున నిత్యాహ్నికం అనంతరం ఆలయ అర్చకులు ఉత్సవాంగీకార ప్రార్థన చేశారు. ప్రధానార్చకుడు శేషు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ భద్రకాళి అమ్మవారికి పూర్ణాభిషేకం నిర్వహించారు. ఉదయం 11 గంటలకు గణపతి సేవ, సాయంత్రం శ్రీ సుబ్రహ్మణ్య సేవ జరిగింది. ఏటా వైశాఖ మాసంలో 12 రోజుల పాటు వేడుకలు జరుగుతూ ఉంటాయి. 29వ తేదీ నుంచి మే 10వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయం 11 గంటలకు, సాయంత్రం 7 గంటలకు భద్రకాళి అమ్మవారికి వాహన సేవలు నిర్వహిస్తారు. మే 2న వైశాఖ శుద్ధ పంచమి పర్వదినాన సాయంత్రం 7 గంటలకు ఆలయం 6 బయట శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం జరగనుంది. తిరుపతి గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ అమ్మవారికి జాతరోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో మంగళవారం సందర్భంగా అమ్మవారిని పసుపు కొమ్ములతో అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో వచ్చే నెల 12న వేపారమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు అదే నెల 21వ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో ఉత్సవాలకు తొలి ఘట్టమైన చల్లదనం వేడుకను ఘనంగా నిర్వహించారు. 1000 మంది మహిళా భక్తులు కలశాలను శిరస్సున ధరించి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటే.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశాః.
न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं।
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్ల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే, ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బతి బచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట.
గుంటూరు బృందావన్ గార్డెన్స్లోని శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో 15వ అంతర్జాతీయ నృత్యోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మహామంజీరనాదం 2025 పేరిట నిర్వహిస్తున్న ఈ వేడుకల్లో భాగంగా అన్నమయ్య వేదికపై వందనం రఘునందన పేరిట నిర్వహించిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కళారత్న డాక్టర్ రాజవెంకట సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో కళాకారులు రాజామోహన్, అభిజిత్ కుందు వివిధ నృత్య రీతులను ప్రదర్శించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.